మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సునీత మహేందర్ రెడ్డి గెలుపు కొరకు ఇంటింటికి ప్రచారం నిర్వహించారు గట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామశాఖ అధ్యక్షులు కట్ట ఆంజనేయులు గౌడ్ ఆధ్వర్యంలో సాయినగర్ కాలనీ ఫేజ్ వన్ లో ఇంటింటికి ప్రచారం చేశారు మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థిని పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపు కొరకు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ రోజు మేడ్చల్ నియోజకవర్గం గట్కేసర్ మండల్ చౌదరిగూడ గ్రామంలో ఇంటింటికి కరపత్రాలు పంచుతూ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలను ప్రజలకు వివరిస్తూ ప్రచారం కొనసాగించారు ఈ కార్యక్రమంలో చౌదరిగూడ ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి భోజ్రెడ్డి నర్సింగ్ బండ్లగూడ నాగేశ్ గౌడ్ మంచల క్రాంతి ఈశ్వర్ శ్రీమంత్ రెడ్డి రెడ్డి విఘ్నేశ్వర్ గౌడ్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు వినోద్ యూత్ ప్రెసిడెంట్ ధనరాజ్ ప్రవీణ్ నరేష్ సందీప్ రెడ్డి గౌతమ్ అశోక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు

गुट्ट के लोग फ्रेंच लोग नहीं कि पता आ गया हे गुट्ट के चलो ओटो जैसी गुट्ट के चलो ओटो हस गुट्ट के चलो ओटो हस गुट्ट के चलो ओटो गुट्टो गुट्टो

குடித்தது ಎಷ್ಟು ಅಷ್ಟೇ ಗಿಲ್ಪಂ ಗುರ್ತುಗೇ ಅಸ್ತಮುರ್ತುಕೋರ್ತು సందర్భంగా చదవడంలోని భారీ ఎత్తున ప్రచార కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ నుంచి చేయడం జరిగింది ఈ రోజు వెంకట సాయినగర్ టూ అదేవిధంగా సాయినగర్ కాలనీ మా అధ్యక్షుడు ఘట్టం ఆధ్వర్యంలోని అదేవిధంగా వార్డు సభ్యులు అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలు అందరి పేరు పేరున అందరికీ ప్రచారంలో పెద్ద ఎత్తున చేసి సునీత మహేందర్ రెడ్డి గారిని అత్యంత మెజార్టీతో గెలిపించాలని మా గ్రామ పంచాయతీలు మంచి మెజార్టీ మేము ఇవ్వాలని చెప్పి చాలా మంది కష్టపడుతున్నాము కంపల్సరీగా ఆమె ఎంపీగా అభ్యర్థిగా గెలుస్తుందని మేమందరం కూడా రోజు పార్లమెంట్ ఎలక్షన్లలో భాగంగా కట్టిసార్ మండలం అయినటువంటి రూలర్ గ్రామ పంచాయతీ చదువుల గ్రామ పంచాయతీ పరిధిలో సాయి రామ్ నగర్ కాలనీ మరియు వెంకట సాయి నగర్ కాలనీ ఇంటింటి ప్రచార కార్యక్రమంలో జరుగుతున్నాం ఈ ప్రచార కార్యక్రమానికి మా కార్య మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులం అందరినీ ఏకతాటిగా రాత్రి అనక పలకాల అనక పొద్దున సాయంత్రం ఎండకు బాగా కష్టపడి ఇంటింటికి కష్టపడి బాగా ప్రచార కార్యక్రమంగా తిరుగుతున్నాము అసెంబ్లీ ఎలక్షన్లలో ఎంత కష్టపడ్డామో అంతకంటే ఎక్కువ ఈ ఎండా ఎండాని కూడా చూడకుండా చాలా కష్టపడి భారీ మెజార్టీ ఇచ్చి రేవంత్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గం మల్కాజేరి నియోజకవర్గం మెజార్టీ తెచ్చి రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇచ్చి సుంత మహేందర్ రెడ్డి గారిని గెలిపిస్తామని మా కార్యకర్తలందరూ కృషి వల్ల అందరు గెలిపిస్తామని ఈ సభ ఈ మీడియా మిత్రుల ద్వారా కోర్చుంది